హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామవిత్రేవతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీదేవి ప్రార్థన. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్భంద్యపాదారవిందే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే, నమస్తే జగచింత్యమానస్వరూపే, నమస్తే మహాయోగిని జ్ఞానరూపే, నమస్తే నమస్తే సదానందరూపే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. అనాథస్య దీనస్య తృష్ణాతురస్య భయార్థస్య భీతస్య బద్ధస్య జంతోహం త్వమేకా గతిర్దేవి నిస్తారకర్తే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. ప్రియా భగవద్బంధువులారా, శ్రీమద్దేవి భాగవత మహత్యం ప్రారంభించుచున్నాము. ప్రథమో అధ్యాయం. ఋషిగణములు సూత మహర్షి సంవాదము. దేవీ భాగవత మహిమ. సృష్టికాలమునందు సృజన శక్తి, స్థితికాలమునందు పాలనాశక్తి, సంహారకాలమునందు రుద్రశక్తి రూపములలో విలసిల్లునది చరాచర జగత్తనే మనోహరంజన సామగ్రిగా కలిగిన పశ్యంతి మధ్యమ వైఖరి వాణి రూపములలో విరాజిల్లునది బ్రహ్మ విష్ణు శంకరుని ద్వారా ఆరాధింపబడునది భగవతి ఆద్యాశక్తి మా వాణిని సుశోభితము చేయునుగాక. నరశ్రేష్ఠుడగు అర్జునునకు, పూజ్యురాలగు సరస్వతీదేవికి, భాగ్యశాలియగు వ్యాసునకు నమస్కరించి ఈ దేవి భాగవతమును పేరుగల విజయగాథను తెలుపుచున్నాను. ఋషిగణములు పలికిరి, సూత మహర్షి, మీరు గొప్ప దీయుతులు, వ్యాసుని వద్ద సురక్షితులైతిరి. మీరు అనేక సంవత్సరములు జీవించియుందురుగాక. భగవాన్, ఇప్పుడు మీకు మా మనస్సులకు ఆనందమును కలిగించు పవిత్ర కథలను దయతో వినిపించుడు. భగవాన్, విష్ణు అవతార పవిత్ర గాథలు సకల పాపములను నశింపజేయునవి, మిగుల అద్భుతమైనవి. మేము భక్తితో వాటిని వింటిమి. భగవంతుడగు శంకరుని దివ్య చరిత్రను, భస్మ రుద్రాక్ష ధారణ వలన కలుగు మహిమను, వాటి ఇతిహాసమును కూడా మీ ముఖారవిందము నుండి విను సౌభాగ్యము మాకు లభించెను. పరమ పవిత్రమైనది, భక్తిముక్తులకు సమగ్ర అధికారమును సులభముగా ప్రసాదించు ప్రభావము గలది అగు కథను వినవలెనను ప్రబలమైన కోరిక మాకు గలదు. సందేహములను తొలగించుటకు మీకంటే మించిన వారు ఇంకెవ్వరును మాకు కనిపించుటలేదు. కృపాంతరంగులై మాకు ప్రముఖమైన కథలను వినిపించుము. దాని వలన కలియుగమునందలి మానవులకు కూడా సిద్ధి లభించగలదు. సూతుడు పలికెను, ఋషులారా, మీరు మిగుల భాగ్యశాలురు. జగత్తునకు మేలును చేకూర్చు కోరికతో మీరు ఈ ఉత్తమ విషయమును అడిగితిరి. అందువలన సకల శాస్త్రముల సారమైన ప్రసంగమును విశదముగా నేను మీ ముందుంచెదను. ఋషులు పలికిరి, మహానుభావ సూత మహర్షి, మీరు వక్తలలో శ్రేష్ఠులు. ఆ పురాణమెటువంటిది? దానిని శ్రవణము చేయు విధానమెటులుండును? ఎన్ని దినములలో ఈ కథ సమాప్తమగును? ఈ కథ యందు ఏ దేవుని పూజించవలెను? ఎంతమంది మానవులు ఇంతకు ముందు దీనిని వినియున్నారు? వారిని వారికి ఏ ఏ కోరికలు ఫలవంతములైనవి? ఇవి అన్నియూ మాకు దయచేసి వినిపింపుము. సూతుడు పలికెను, భగవంతుడగు విష్ణుమూర్తి అంశ స్వరూపుడే వ్యాసుడు. ఆయన తండ్రి పరాశరుడు, తల్లి సత్యవతి. వాసుదేవుడు వేదములను వ్యాసుడు వేదములను నాలుగు భాగములుగా వ్యాసుడు వేదములను నాలుగు భాగములుగా విభజించి తన శిష్యులతో అధ్యయనము చేయించెను. కానీ సంస్కారహీనులకు, మూర్ఖులకు వాటి ధర్మము ఎట్లు తెలియును? ఇట్టి చింత ఆయన మనస్సులో జాగృతమయ్యెను. అప్పుడు స్వయముగా మనస్సులో విచారించిన ఆయన ఆ ప్రాణులకు ధర్మజ్ఞానము ప్రసాదించుటకై పురాణ సంహితను రచించెను. పదునెనిమిది పురాణములు వ్రాసి వాటిని నాతో అధ్యయనము చేయించెను. మహాభారత కథను కూడా వినిపించెను. అప్పుడే భుక్తి ముక్తి ప్రదాతయగు దేవీ భాగవతమను పేరుగల పురాణమును వ్రాసెను.
స్వయముగా ఆయనయే వక్తయై జనమేజయ మహారాజునకు శ్రోత అగు సౌభాగ్యమును ప్రసాదించెను. ఇది పూర్వకాలపు విషయం. జనమేజయుని తండ్రి పరీక్షిత్ మహారాజు ఆయనను తక్షకుడను సర్పము కాటువేశను. తండ్రి దుర్గతిని కాపాడుటకు జనమేజయుడు దేవీ భాగవతమును వినెను. వేదవ్యాసుని ముఖారవిందము నుండి తొమ్మిది దినములలో ఈ కథా శ్రవణ విధానము సంపూర్ణమయ్యెను. ఆయన త్రిలోక జనని పూజ్యురాలు అగు అధ్యాదేవిని విధివిధానముగా పూజించుచుండెను. తొమ్మిది దినముల యజ్ఞము పూర్తి అగుటతోడనే మహారాజుకు పరీక్షిత్తునకు భగవతి యొక్క పరమధామము ప్రాప్తమయ్యెను. దివ్య రూపమున ధరించి వారక్కడకు చేరుకొనిరి. తండ్రికి పరమధామము లభించుటను తెలుసుకొని జనమేజయునకు అంతులేని ఆనందము కలిగెను. మునివరులగు వ్యాస మహర్షిని ఆయన సముచితముగా పూజించెను. దేవి భాగవత కథను భక్తితో వినువాడి ముంగిట సిద్ధి ఎల్లవేళలా ఆదుకొనుచుండును. అందువలన నిరంతరము ఈ గాథను శ్రవణము చేయవలెను. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగములందు అనేక ధర్మములుండెను. కానీ కలియుగమునందు పురాణ శ్రవణ ధర్మమొకటియే యుండును. మానవులను ఉద్ధరించుటకు ఇది తప్ప ఇతర ధర్మము ఏదియూ లేదు. కలికాలమునందలి మానవులు ధర్మ ఆచారహీనులగుదురు, అల్పాయుష్యులు కలిగియుందురు. వారి శ్రేయస్సు కొరకు భగవంతుడగు వ్యాసుడు పురాణమును పేరుగల ఈ అమృత రసమును నిర్మించెను. శ్రీమద్దేవీ భాగవతము మహత్యము ప్రథమ భాగమునందు సగభాగము తెలిపినాము. సర్వం శ్రీ మాతృదేవతాచరణారవిందార్పణమస్తు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమద్దేవీ భాగవత మహత్యం.